హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక చిన్న టిప్ అయితే చూపిస్తున్నాను. అదేంటంటే, ఇప్పుడు మనము వర్క్ బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఫ్రంట్ నెక్లో అయితే వన్ సైడ్ అయితే ఇలా వర్క్ని అయితే స్టిచ్చింగ్ చేసుకుంటాము రైట్ సైడ్లో. అయితే ఇదే విధంగా లెఫ్ట్ సైడ్లో మనం అర్జెంటుగా ఉన్నప్పుడు, పైపింగ్ వేసే టైం లేనప్పుడు, లేదా మనకి ఎక్స్ట్రా నెక్ పీస్ వేసే టైం లేనప్పుడు మనం ఒక ఇలా చిన్న టిప్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఇది స్టిఫ్గా ఉండడం కోసం అయితే లెఫ్ట్ సైడ్ పార్ట్ అనేది అయితే కనిపించదు కదా, పైపింగ్ వేయకుండా కూడా స్టిఫ్నెస్ మనకి రావాలంటే ఈ టిప్ అయితే మీరు యూజ్ చేసుకోండి ఫ్రెండ్స్. అంతకు ముందు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ అయితే చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు మనకి ఇలా చుట్టూ అటాచ్ చేసుకోకుండా ఒక నెక్ వరకు జాయింట్ చేసుకున్న తర్వాత మనకి ఎక్కడొక్కడ ఇలా ఒక పీసెస్ అయితే మిగులుతాయి కటింగ్లో. ఇలాంటి పీస్ని తీసుకొని స్ట్రైట్ కట్ అయినా సరే, క్రాస్ కట్ పీస్ అయినా పర్వాలేదు, దాన్ని ఇలా ప్లేస్ చేసుకోవాలి. నెక్కి ఇలా చుట్టూ క్లాత్ మిగిలేలాగా ఇలా ప్లేస్ చేసుకొని దీని ఫస్ట్ మనకి బ్లౌజ్ పీసు ఉండాలి, తర్వాత లైనింగ్ పీసు దాని కింద ఈ విధంగా వేసుకోవాలి. వేసుకొని ఇలా అయితే చుట్టూ ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకొని మొత్తము ఇట్లా జాయింట్ చేసుకున్న తర్వాత, స్టిచ్ వేసుకున్న తర్వాత అయితే మనకి పీసు ఈ విధంగా అయితే ఉంటుంది. ఈ విధంగా ఉన్నప్పుడు మనకి ఇలా చుట్టూ కుట్టు వస్తుంది కాబట్టి ఈ నెక్ షేప్ ఎలా ఉంటుందో మనం అలా అయితే యాజ్ it is cut చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మీకు అర్థం కావడం కోసం నేను కట్ చేసిన పీస్ని ఈ పీస్ని ఉంచి చూపిస్తున్నాను. ఇలా ఉన్న పీస్ని మనం ఇలా రౌండ్ని ప్లస్ దీనికి రౌండ్ షేప్ని కట్ చేస్తే అయితే ఇలా అయితే వస్తుంది మనకి. ఇలా వచ్చినప్పుడు దీనికి మనము ఇలా చుట్టూ చిన్న టక్స్ అయితే పెట్టుకోవాలి. ఈ బ్లౌజ్కి చుట్టూ నెక్కి టక్స్ పెట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు ఈ విధంగా ఉన్న లైనింగ్ పీస్ని ఇలా రివర్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా రివర్స్ చేసుకున్నట్లయితే ఈ మనం అటాచ్ చేసిన పీస్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది, అలాగే స్టిఫ్నెస్ అనేది యాడ్ అవుతుంది. ఇలా రివర్స్ చేసుకొని మనం అయితే ఒక స్టిచ్ అయితే ఇలా వేసుకుంటున్నాం. ఇలా నీట్గా సర్దుకుంటూ అయితే లోపల లైనింగ్ పీసు కనిపించకుండా మంచిగా ఒక చిన్న కుట్టు చివరి వైపుగానే వేసుకుంటూ ఇలా రావాలి. ఇప్పుడు చూడండి, స్టిచ్ వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. మీరే చూడండి, ఇలా చివరగా కుట్టు వేస్తే స్టిచ్చింగ్ ఎంత నీట్గా ఉందో, అది స్టైలిష్ లుక్లో కూడా ఉంటుంది. ఇప్పుడు బ్యాక్ సైడ్ వైపున చూడండి, ఎంత నీట్ ఫినిషింగ్ అయితే వచ్చింది ఇన్విజిబుల్గా. మనకి స్టిఫ్గా కూడా చూడండి ఎంత స్టిఫ్నెస్ అయితే యాడ్ అయిందో. ఈ చిన్న టిప్ నచ్చినట్టయితే మీరు కూడా ఫాలో అవ్వండి. Thank you so much friends. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ చేయండి. Thank you.